ఓం నమో ఓం విఘ్నేశ్వరో విఘ్న విధూరకారీ నిర్విఘ్నకార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేష పూజ్యో సర్వకార్యేషు విఘ్నతః. విఘ్నేశ్వరుని ప్రార్థించి పొద్దున్నే కూడా మనం కూడా పొద్దున్నే నిద్రలేస్తాం. లేవగానే ప్రాతకాలాన లేచిన తర్వాత ముందు సూర్యుడు ఉదయించక ముందే మనము ప్రాతకాలాన నిద్ర లేవాలి. నిద్ర లేచిన వెంటనే చక్కగా మనము మన రెండు చేతులను చక్కగా రుద్దుతూ అక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి ఆ అమ్మవారిని స్తుతించుకుంటూ చక్కగా కరమధ్యే సరస్వతి అమ్మవారిని మనకు ఎప్పుడూ కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి అమ్మవారిని ఎప్పుడూ మనము ధనము ధాన్యము చక్కగా మనకు అంతా కూడా చేకూరాలని పొద్దున్నే లేచి చక్కగా లేచి భగవత్ దర్శనం చేసుకోవాలి. ముందు లేవగానే ఒక ముత్తైదును కానీ ఇంకా ఎవరినైనా గోదర్శనం కానీ పొద్దున్నే లేచి ఎవరైతే చేసుకుంటారో వారికి ఆ రోజంతా కూడా శుభాశుభ మిశ్రమాలతో ఉంటుంది చెప్పి కొంతమంది చెప్తుంటారు. కొంతమంది పెద్దలు, కొంతమంది గురువులు, కొంతమంది వేదవిధులు పొద్దున్నే ఆవు నేతిని దాన్ని కరగబెట్టి చక్కగా ముఖ దర్శనాన్ని చేసుకోమంటారు. ఎందుకయ్యా అంటే మనకు ఏదన్నా ప్రతిబింబంలో ఏదన్నా దోషాలున్నా ఏదన్నా కూడా ఆ గో నెయ్యి చేత గోఘృతము చేత మనం చూసిన ఆ ప్రతిబింబం వల్ల ఏదన్నా దోషాలుండి కూడా హరించి మనకు శుభాశుభ ఫలితాలు కలుగుతాయి. ముత్తైదువును, నిండు ముత్తైదువును దర్శించిన చక్కగా 5 లక్షములు ఉన్న చక్కగా ముత్తైదువును దర్శించిన ఆ రోజు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ముత్తైదు దర్శనం వల్ల చక్కగా మనం చేయు కార్యక్రమంలో మనం చేస్తున్న విద్యలో కానీ మనం చేస్తున్న ఉద్యోగంలో కానీ ఆ రోజంతా కూడా శుభాశుభప్రదంగా ఉండి మనకు ఏ ఆటంకాలు లేకుండా శుభప్రదంగా ఉండి మనకు చాలా వైభవోపేతంగా ఉంటుంది. అలానే గోదర్శనం, గోవును దర్శించిన ముక్కోటి దేవతలను దర్శించిన ఫలితం. అందుకని గోదర్శనం చేసిన మనకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. అందుకని గోవును దర్శించిన, గో ప్రదక్షిణం చేసిన ముక్కోటి దేవతలకు మనకు కావలసినంత శుభాశుభ ఫలితాలు ఉంటాయని చెప్తారు. అందుకని పొద్దున్నే మనం లేవగానే ఎక్కడో కాదు, లేవగానే చెల్లు పట్టుకొని చూడటం కాదు, చక్కగా మనము చేసేది ఏంటంటే మనము చెప్పాను కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి, అమ్మవారిని దర్శించుకున్నట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. అలానే ఎంబడే కాళ్ళు పెట్టి భూమి మీదకి నిలబడకూడదు. ఎంబడే ఆ భూదేవతను కూడా చక్కగా రెండు అరచేతులతో నమస్కారం చేసుకొని, అమ్మా ఈరోజు నేను లేస్తున్నాను, ఈరోజు జరిగే ప్రతి ఒక్క విషయంలో కూడా నీ పాదం మీద నీ మీద కాలు పెడుతున్నాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పేసి భూదేవతను నమస్కారం చేసుకొని చక్కగా మనం చేసే వృత్తిని, ఆ రోజు మనం చేసే కాలగమనాన్ని గమనించుకొని మనము ముందుకు వెళ్ళినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. లేవగానే పొద్దున్నే సూర్యుణ్ణి దిగ్గరించి సూర్యుని తన్ని, అంటే సూర్యుని 11ంటికి 9ంటికి లేచి మనం పట్టుకోగానే సెల్ ఎంత అయిందా, ఈరోజు ఏమొచ్చాయా మెసేజ్లు కాదు, మనం చెప్పిన మన హిందూ సాంప్రదాయపరంగా చేసినట్లయితే వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుంది అని చెప్పి ఈ విధంగా మనం ఎవరైతే ఏ మనుజుడైతే చేస్తారో వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పబడుతుంది. హరి ఓం స్వస్తి. KSK home channel ప్రేక్షకులకు నమస్కారాలు. ఇప్పుడు నేను చెప్పినందువల్ల మీరందరూ కూడా ఆచరణ చేసినందువల్ల మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీకు ఒక ఇంట్లో ఏదన్నా ధర్మ సందేహాలు వస్తుంటాయి. చాలామంది కొబ్బరికాయ కొట్టాము కుళ్ళిపోయింది ఇదేంటి అని చెప్పేసి చాలామంది, లేకపోతే ఈ కొబ్బరికాయ కొట్టిన వల్ల మన గృహంలో ఏదన్నా ఆపద కలుగుతుందా అన్న సమస్యలు మనకు వస్తుంటాయి. అలాంటిది ధర్మ సందేహాలు కానీ వివాహం గురించి కానీ, ఇంకా దైవ సంబంధించినది కానీ, వాస్తు సంబంధించినది కానీ మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మనకు ఈ ఛానల్కు మీరు పెట్టినట్లయితే నేను మీ ధర్మ సందేహాలకు నేను నివృత్తి చేయగలనని చెప్పి నమస్కారం చేస్తున్నాను. హరి ఓం స్వస్తి.